TUWJ IJU Jagtial జిల్లా నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను సన్మానించిన భారత్ సురక్ష సమితి నాయకులు. భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన TUWJ IJU committee సభ్యులను శనివారం సాయంత్రం 4 గంటలకు జగిత్యాల ప్రెస్ క్లబ్లో జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్, జిల్లా ఉపాధ్యక్షులు హైదరాలీ, సహ కార్యదర్శి గుర్రం చంద్రశేఖర్, చింత నరేష్, మనోజ్తో పాటు సభ్యులను శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు భారత్ సురక్ష సమితి నాయకులు. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ ఎస్ఎస్ రాజు, మాజీ కౌన్సిలర్ అర్వ లక్ష్మి, పుప్పాల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, భువనగిరి దేవయ్య, జిల్లా కార్యదర్శి సింగం గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు వేముల పోచమల్లు, నరేంద్ర శ్రీనివాస్, వేముల దేవరాజం, మాజీ కౌన్సిలర్ భండారి మల్లికార్జున, సింగం గంగాధర్, గాదాసు భూమయ్య, మ్యాన సుధాకర్, ఎడమల్ల వెంకటరెడ్డి, తునికి అంజన్న, శీలం గంగారాం, లవంగాల గంగాధర్, రాపర్తి రవి, వీరన్న, బొందుకూరు శ్రీనివాస్, కోకుల ఆంజనేయులు, శీలం గంగారాం, భోగ దేవన్న, బండి సత్యనారాయణ, గడ్డల సుధాకర్, కట్ట రామకృష్ణ, పరాంకుశం రవీందర్, విహెచ్పి నాయకులు రాములు తదితరులు పాల్గొన్నారు.
మా ఆప్తులు, ముందు నుంచి మాకు మార్గనిర్దేశం చేసిన మా బాబాయ్ అని ముద్దుగా ప్రేమగా పిలిచే కేసీఎస్ రాజు గారి ఆధ్వర్యంలో భారత సురక్షా సమితి బాధ్యులు, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మా మీద ప్రేమ అభిమానంతో మా వాళ్ళు జర్నలిస్ట్ యూనియన్లో ఒక కీలక పదవుల్లో ఉన్నారు. వారిని మా వంతుగా మా వాళ్ళని మేము అభినందిస్తాం, సత్కరిస్తామని చెప్పేసి వారి పెద్ద మనసుతో.
సమయాన్ని వెచ్చించి మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి పేరు పేరున నమస్సుమాంజలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చేసే కార్యక్రమాలు మీకోసం కాకుండా సమాజం కోసం చేస్తున్నారు. ఆ సమాజం కోసం చేసే కార్యక్రమాలన్నింటినీ ప్రపంచానికి చాటి చెప్పడంలో మా వంతు పాత్ర పోషిస్తాం. ప్రతి విషయంలో మీ వెన్నంటి నడుస్తాం. మీరు మాకు, మేము మీకు అన్నట్టుగా ముందుకు సాగుదాం. సమాజ అభివృద్ధికి, సమాజంలో ఉన్న రుగ్మతలను తొలగించి.
నాలుగవ స్తంభమైనటువంటి మరి అత్యంత ముఖ్యమైనటువంటి పాత్రికేయ రంగం భారతదేశంలోనే ఇది అత్యంత శక్తియుక్తులతో తెలివితేటలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పాత్రికేయులు నిజానికి వారి వెనుక ఉన్నటువంటి ఒక కష్టాలను మరి ఎవరు గుర్తించరు. వారు ప్రభుత్వాలు తీసుకునేటువంటి యొక్క ప్రజలకు వ్యతిరేక నిర్ణయాలు కావచ్చు, అనేక రకాల ప్రకృతి వైపర్యాలు వచ్చినప్పుడు మరి ఆ ప్రజలను కాపాడడానికి వాళ్ళు సమాచారం అందించడంలో కానీ అన్ని రంగాలలో మరి పాత్రికేయుల యొక్క పాత్ర అనేది అది అందరికీ తెలిసినటువంటి యొక్క విషయం. మరి అట్లాంటి పాత్రికేయ రంగంలో మరి మా యొక్క మిత్రులు ఈ యొక్క జగిత్యాల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున మా ఆత్మీయులు మొన్న జరిగినటువంటి యొక్క ఎన్నికలలో మరి విజయాన్ని వరించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మా భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేము వారికి ఏదో చిన్నపాటి సత్కారం చేయాలన్న ఒక సంకల్పంతో ఈరోజు ఇదే ప్రెస్ క్లబ్ భవనంలో వీరిని అందరినీ మేము మనస్ఫూర్తిగా అభినందించడం జరిగింది.
మిత్రులకి, పాత్రికేయులకి ఈరోజు మేము భారత్ సురక్షా సమితి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు చిరు సన్మానం మేము చేశాం. ఈ యొక్క వృత్తి చాలా పవిత్రమైనటువంటిది. ఇది సమాజంలో అవిభాజ్యమైనటువంటిది. ఈ వృత్తి.